మంటలార్పుతున్న రామలక్ష్మిని చూసి ఒకసారిగా సీతాకాంత్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఈ అమ్మాయిని చూస్తే ఏంటి నాకు ఏదో గతం గుర్తొస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. అదే టైంలో వస రామలక్ష్మి కూడా ఇతన్ని చూడగానే ఏదో కళ్ళ కళ్ళు మూసుకొని అలా ఆలోచిస్తుంటే తనకేదో గతం గుర్తొస్తుంది. ఎవరో తన గతంలో ఉన్నట్లుగా, చేతి మీద రామసీత అని రాసినట్లుగా అని రామ్ రామలక్ష్మికి అయితే ఏదో గతం గుర్తుకొస్తూ ఉంటుంది. అది తన గురించి ఎవరో నాకు ఏదో గతం ఉందని ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంలో సీతాకాంత్ కూడా తను తను చూసి రామలక్ష్మిని చూసి అలా చూస్తూ వెనక్కి తిరగగానే తనకి రామలక్ష్మి గుర్తొచ్చినట్లుగా, ఎవరినో చూసినట్లుగా, ఏదో గతం ఉన్నట్లుగా తనకి ఏదో అలజడి జరుగుతుంది. అది తెలిసి ఎవరు ఈ అమ్మాయి, ఈ అమ్మాయిని చూసిన త్వరలో నాకు ఎందుకు ఏదో అలజడి తెలుస్తుంది, ఏదో ఉనికి నాకు ఉన్నట్లుగా తెలుస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. అదే టైంలో రా రామలక్ష్మి కూడా ఒకసారిగా సీతాకాంత్ని చూడడానికి ముందుకు తిరుగుతుంది. సీతాకాంత్ కూడా రామలక్ష్మిని చూడడానికి అలా తిరుగుతూ ఉంటారు. అలా తిరిగి ఇద్దరు ఒక్కసారిగా ఒకరినొకరు చూసుకుంటారు. చూసుకోగానే వాళ్ళకి గతం గుర్తుకొస్తుందో ఏమో కానీ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు.